Welcome to my YouTube channel Ramesh online. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఉద్యోగులకు గుడ్ న్యూస్. రాష్ట్ర పరిధిలోది కాకపోతే ఇది ఎలా సాధ్యం అంటున్న ఏపీ సిపిఎస్ అసోసియేషన్ ఉద్యోగులు. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, flash flash flash, APCPSEA information. Tamil Nadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పాత పెన్షన్ పథకంకు సమానమైన ప్రయోజనాలు అందించేలా తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ టీఏపిఎస్ అనే కొత్త పెన్షన్ పథకాన్ని అమలు చేయనున్నట్లు ప్రకటించారు. టీఏపిఎస్ యొక్క ముఖ్య లక్షణాలు చూసినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు చివరిగా పొందిన నెల జీతంలో 50%కు సమానమైన హామీ పెన్షన్ అందుతుంది. ఉద్యోగులు తమ జీతంలో 10%ను విరాళంగా చెల్లిస్తారు. ఈ హామీ పెన్షన్ను అందించడానికి అవసరమైన అదనపు ఆర్థిక భారం మొత్తాన్ని తమిళనాడు ప్రభుత్వం పూర్తిగా భరిస్తుంది. పెన్షనర్లకైతే సర్వీసులో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే ప్రతి 6 నెలలకు ఒకసారి డియర్నెస్ రిలీఫ్ అలవెన్స్ డిఏ పెంపు కూడా వర్తిస్తుంది. పెన్షనర్ మరణించిన సందర్భంలో చివరిగా పొందిన పెన్షన్లో 60%ను కుటుంబ పెన్షన్గా, ఫ్యామిలీ పెన్షన్గా నామినేట్ చేసిన కుటుంబ సభ్యులకు చెల్లిస్తారు. పదవీ విరమణ సమయంలో లేదా సర్వీసులో ఉండగానే మరణించినప్పుడైతే ఆ సర్వీస్ కాలాన్ని ఆధారంగా చేసుకొని 25 లక్షల రూపాయల వరకు గ్రాట్యుటీ చెల్లించబడుతుంది. టీఏపిఎస్ అమలుతో పెన్షన్కు అర్హత కలిగే సేవా కాలం పూర్తి చేయకుండానే పదవీ విరమణ చేసే ఉద్యోగులకు కూడా కనీస పెన్షన్ హామీ కల్పించబడుతుంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ కింద సర్వీసులో చేరి ఈ టీఏపిఎస్ అమలుకు ముందు పెన్షన్ లేకుండా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు, అనగా ప్రజెంట్ సిపిఎస్లో ఉండి పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ప్రత్యేక కారుణ్య పెన్షన్ అందించబడుతుంది. పెన్షన్ నిధికి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారిగా 13,000 కోట్ల రూపాయల అదనపు భారాన్ని విరాళంగా చెల్లిస్తుంది. అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి సుమారు 11,000 కోట్ల రూపాయలను ఈ పెన్షన్ నిధికి చెల్లిస్తుంది. జీత సవరణలకు అనుగుణంగా, అనగా పే రివిజన్ కమిషన్ జరిగినప్పుడు దానికి అనుగుణంగా ఈ మొత్తం అయితే ప్రతి ఏడాది కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక ఆర్థిక పరిమితులు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల సంక్షేమాన్ని కాపాడేందుకు ఈ టీఏపిఎస్ అమలుకు సంబంధించిన మొత్తం ఖర్చును రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా భరిస్తుంది. ఈ పథకం గత 20 సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నటువంటి ఆ న్యాయబద్ధమైన డిమాండ్ను నెరవేర్చుతూ వారికి మరియు వారి కుటుంబాలకు పెన్షన్ భద్రత మరియు ఆర్థిక స్థిరత్వాన్ని అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ పాత పెన్షన్ విధానం అనేది రాష్ట్ర పరిధిలోని అంశం కాదు, అది కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని అని చెప్తూ ఉన్న క్రమంలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం పట్ల ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా ఇలాంటి పథకాన్ని వర్తింపచేయాలని ఉద్యోగులు కోరుతూ ఉన్నారు.